కపాల దుర్గం ఇరవై మూడవ భాగం. హఠాత్తుగా కోటగోడ మీదకి వచ్చి వాలిన శునకభీరుండాన్ని చూస్తూనే అజితుడి వెంట ఉన్న వందలాది సైనికులు భయకంపితులు అయిపోయి ఆహాకారాలు చేశారు. గుర్రం మీద ఉన్న అజితుడు కూడా భీరుండాన్ని చూసి నివ్వెరపోతూ, ఏమిటి వింత జంతువు, కుక్క పక్షి ఆకారమా అన్నాడు తన పక్కనే ఉన్న వైద్యుడితో. శస్త్రవైద్యుడు భేరుండం కేసి ఒకటి రెండు క్షణాల పాటు కన్నార్పకుండా చూసి ఏదో రహస్యం తెలుసుకున్నవాడిలా కనుబొమ్మలు ఎగరవేస్తూ చిన్నగా నవ్వి, యువరాజా, ఈ వింత ఆకారాన్ని చూసి మనం వినోదపడటం తప్ప భయపడవలసిన అవసరం లేదు. మన పూర్వులు ఎంతగానో పరిశోధించి తాటాకులపై ఎక్కించిపోయిన వైద్య శాస్త్రాలలో దేనిలో కూడా ఇలాంటి వింతరూప పక్షి లేదు అని అన్నాడు. ఆ జవాబుకు యువరాజు అజితుడు కోపం తెచ్చుకొని, నువ్వనే శాస్త్రాలలో ఉన్నదో లేదో నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళు లేదన్నంత మాత్రాన మనకు ఎదురుగా కోటగోడ మీద నిలబడి ఉన్న ఈ భయంకర ఆకారం లేకుండా పోతుందా? ఏమిటి చాదస్తపు మాటలు అని అన్నాడు. అంతలో ఇద్దరు దళనాయకులు పరుగు పరుగున అజితుడి దగ్గరకు వచ్చి, యువరాజా, ఇప్పుడేం చెయ్యటం? మన సైనికులు కోటగోడ మీద ఉన్న ఈ భయంకర పక్షి జంతువును చూసి బెదిరిపోయేలా ఉన్నారు అని అన్నాడు. ఆ వెంటనే అజితుడు కత్తిదూసి పైకెత్తి పెద్ద గొంతుతో, ఒరేయ్ యశ్వంత దేశపు వీర సైనికుల్లారా, భయపడకండి. ఆ కోటగోడ మీద ఉన్నది పక్షి కాదు, మృగము కాదు. ఎవడో చంద్రపుర రాజు శత్రుంజయుడి ఆస్థాన పగటి వేషగాడు. మనల్ని భయపెట్టేందుకు ఈ వింత వేషం కట్టి కోటగోడ మీదకి వచ్చాడు. మీరు భయపడక వాడి మీద బాణప్రయోగం చెయ్యండి. సూటిగా ఆ వేషగాన్ని బాణంతో గాని ఈటెతో గాని కొట్టగల ప్రతి ఒక్కడికి పదేసి కాసులు బంగారం బహుకరిస్తాను అని అన్నాడు. తమ యువరాజు చూపిన బంగారం ఆశ కోటగోడ మీద ఉన్న శునకభీరుండం కదలా మెదలక ఉండిపోవటం చూసిన సైనికులలో కొందరు ధైర్యం తెచ్చుకొని శునకభీరుండం కేసి బాణాలు ఈటెలు విసిరారు. అప్పటి వరకు భీరుండం మీద కూర్చొని యువరాజు అజితుడు ఎక్కడ ఉన్నాడా అని పరీక్షగా చూస్తున్న గజదొంగ నరేంద్రుడు తన కేసి ఈటెలు బాణాలు రావటం చూస్తూనే కోపం తెచ్చుకొని తన చేతిలో ఉన్న కపాల మాంత్రికుడు మంత్రదండంతో భీరుండం తల మీద గట్టిగా కొట్టాడు. మంత్రదండం దెబ్బతింటూనే భీరుండం తన బలమైన రెక్కలను చాచి గట్టిగా ఆడించింది. అప్పుడు లేచిన గాలి తాకిడికి అజితుడి సైనికులు వదిలిన బాణాలు, ఈటెలు దూది పింజరల్లా దూరంగా గాలిలోకి ఎగిరిపోయాయి. ఈసారి భేరుండం మరింత కర్ణ కఠోరంగా ఒక అరుపు అరిచింది. యువరాజు అజితుడితో పాటు సైనికులందరూ పారిపోయేందుకు కూడా కాళ్ళాడక గడగడా వణికిపోతూ దిక్కులు చూడసాగారు. అది అవకాశంగా తీసుకుని గజదొంగ నరేంద్రుడు పెద్దగా గొంతెత్తి, ఈ మాట్లాడుతున్నది గజదొంగ, ప్రస్తుతం చంద్రపుర సర్వసేనాని అయిన నరేంద్రుడు. ఇప్పుడు అధిరోహించి ఉన్న వింత రూపాన్ని మీరు నిజంగానే చూస్తున్నారు, కలగనటం లేదు. ఇది పక్షి మృగజాతుల మేలి సంకరం అయిన శునకభేరుండం. దీని పాత యజమాని మహామంత్రవేత్త అయిన కపాల మాంత్రికుడు. అతడి శిష్యుడైన హరహర బైరాగి నుంచి అరణ్యంలో యువరాజు అజితుణ్ణి నేను నా తమ్ముడు అనంతశర్మ కాపాడాము. ఆ అజితుడేనా ఇప్పుడు ఈ చంద్రపుర కోట మీదకి దాడికి వచ్చిన కృతజ్ఞుడు అని అన్నాడు. యువరాజు అజితుడు గజదొంగ నరేంద్రుడు కంఠాన్నే కాక భేరుండం మీద ఉన్న అతడి ఆకారాన్ని కూడా గుర్తించాడు. ఆ వెంటనే అతడు రెండు చేతులు పైకెత్తి, మహాసేనాని నరేంద్ర, అరణ్యంలో నాకు భయంకర మాంత్రికుడైన హరహర బైరాగి నుంచి నువ్వు ప్రాణరక్షణ చేసిన సంగతి బ్రతికి ఉన్నంతకాలం మరవలేను అని అన్నాడు. అలాగా, మరి అయితే ఈ కోట మీదకి ఎందుకు దాడికి వచ్చావు అన్నాడు నరేంద్రుడు. మహాసేనాని, ఈ పొరపాటుకు చింతిస్తున్నాను. తమరు చంద్రపుర రాజ్య మహాసేనానులైన సంగతి తెలియదు. ఆ కారణంగా మాకు జన్మశత్రువైన శత్రుంజయుణ్ణి యుద్ధంలో ఓడించదలచి ఇలా బయలుదేరాను. ఇప్పుడు వెనుదిరిగి మా యశ్వంత నగరం తిరిగి పొమ్మని సెలవా అని అడిగాడు అజితుడు. యువరాజు అజితుణ్ణి అలా పోనివ్వటం మేలవుతుందో కీడవుతుందో తేల్చుకోలేక, అజిత, నీ మాటల వల్ల నువ్వింకా నీ ప్రాణదాతల పట్ల కృతజ్ఞుడివై ఉన్నట్లు తెలుస్తున్నది. ఇప్పుడు ఏమి చెయ్యటమా అనేది నిర్ణయించవలసిన వాడు నా తమ్ముడైన అనంతశర్మ. అతడు వయసులో పిన్నగాని వివేకంలో నాకన్నా మిన్న అని తల తిప్పి కోట లోపలికి చూస్తూ, తమ్ముడు అనంత, నువ్వు వెంటనే కోటగోడ మీదకి రా. అజితుడు ఇప్పుడు యుద్ధం కాదు, శాంతి కోరుతున్నాడు అని అన్నాడు. నరేంద్రుడి మాటలు వింటూనే రాజు శత్రుంజయుడు పట్టరాని ఉత్సాహంతో కత్తి దూయబోయిన వాడల్లా తమాయించుకొని పక్కనే ఉన్న తన మంత్రితో, మహామంత్రి, ఇప్పుడేం చెయ్యటం బాగుంటుందో సలహా ఇవ్వు. ఈ అజితుణ్ణి బందీగా పట్టుకొని శిరచ్ఛేదం చేసి తలను కోటగుమ్మానికి వేళ్లాడతీద్దామా? నా తాతగారికి వీడి తాతగారు పూర్వం అలాంటి శిక్షే విధించారు.
మహారాజా, కంఠానికి కంఠం, శిరస్సుకు శిరస్సు అన్నదే కదా క్షత్రియ ధర్మం. కనుక ఈ శత్రు యువరాజు తలను తక్షణం శరీరం నుంచి వేరు చేయించండి అన్నాడు మంత్రి. కోటగోడ మీదకి పోయే ప్రయత్నంలో ఉండి ఈ రాజు మంత్రుల సంభాషణ విన్న అనంతశర్మ ఉగ్రుడైపోతూ, రాజు మంత్రులకు సమయజ్ఞత ఏమాత్రం ఉన్నట్టు లేదు. అవతల యువరాణి చారుమతి ఎక్కడో నిర్బంధంలో ఉన్నది. ఇక్కడ సైన్యమంతా మాంత్రికుడి బంగారాన్ని తీసుకుని చెల్లా చెదురు అయ్యింది. ఈ విషమ పరిస్థితుల్లో పగలు తీర్చుకుంటారా అని అడిగాడు. రాజు శత్రుంజయుడు ఈ ప్రశ్నకు బిక్కచచ్చిపోయాడు. మంత్రి నీళ్లు కారిపోతూ తలను పక్కకు తిప్పుకున్నాడు. అనంతశర్మ రాజు మంత్రులకేసి అసహ్యపడుతున్నట్టు చూసి, మీ నిర్ణయం ఏమిటి? మీరు మీ పాత కక్షలు తీర్చుకోదలిస్తే నేను నా అన్న నరేంద్రుడు మా దారిన మేము పోతాము. లోపల ఉన్న ఈ మాంత్రికుడు బయట ఉన్న శత్రు సైనికుల్ని ఏమాత్రం లొంగ తీసుకోగలడు అని అన్నాడు. అనంతశర్మ ఇలా అనగానే రాజు శత్రుంజయుడు వెలవెలపోతూ, శర్మ, ఏదో సమయానికి దుర్మరణం పాలైన మా తాతగారు గుర్తుకు వచ్చి అలా మాట్లాడాను. నన్ను, నా రాజ్యాన్ని, నా ఒక్కగానొక్క కుమార్తెను కాపాడవలసిన శక్తి సామర్థ్యాలు నీకు నీ అన్న అయిన నరేంద్రుడికి మాత్రమే ఉన్నవి. ఇక్కడ అంతా మీ నిర్ణయాలను అనుసరించే జరిగిపోతుంది. నేను నా మంత్రి మీ మాటను కాదనము అని అన్నాడు. ఆ జవాబుకు తృప్తిపడి అనంతశర్మ చప్పున కోటగోడ మీదకి వెళ్ళాడు. గజదొంగ నరేంద్రుడు దిగువనున్న అజితుడి సైనికులను చూపుతూ, తమ్ముడు అనంత, ఇప్పుడేం చెయ్యటం అని అన్నాడు. అనంతశర్మ కొంచెం సేపు ఆలోచించి, అన్నా నరేంద్ర, ఈ చంద్రపుర రాజు శత్రుంజయుడు కన్నా ఆ యశవంత నగర రాజు యశకేతుడు అన్నిటా బలవంతుడు. బలవంతుడు బలహీనుల మధ్య శాంతికి అవకాశం తక్కువ. అందువల్ల మనం ముందుగా మన శక్తి సామర్థ్యాలు ఎలాంటివో ఈ అజితుడి సైనికుల ముందు ప్రదర్శించటం అవసరం. తర్వాత వాళ్ళు యశవంత నగరం చేరినప్పుడు తమ తోటి సైనికులకు మన శక్తి సామర్థ్యాల సంగతి చెబుతారు అని అన్నాడు. బాగానే ఉన్నది, కానీ మనం ఆ శక్తి ప్రదర్శన ఏ రూపంలో చెయ్యగలం అని అడిగాడు. అన్న, ఆ సంగతి నాకు వదులు అని అనంతశర్మ కోట దిగువనున్న అజితుణ్ణి సైనికులను ఉద్దేశించి, ఓ యశవంత నగర యువరాజు సైనికుల్లారా, జాగ్రత్తగా వినండి. ఈ క్షణాన కోరితే మేము మీ నగరాన్ని అతి తేలికగా జయించి రాజు శత్రుంజయుడు పరం చేయగలం. కానీ మేము అలా చేయదలచలేదు. ఒకవేళ మీలో కొందరు నావి ప్రగల్భాలని భావించవచ్చు అని నరేంద్రుడికేసి తిరిగి, అన్నా నరేంద్ర, నువ్వొకసారి శునకభీరుండంతో ఈ సైనికుల మీదుగా రెండు మూడు సార్లు గాలిలోకి ఎగిరి తిరిగి ఇక్కడికి రా. దానితో వీళ్లకు రాజు శత్రుంజయుడికి పెద్ద సైన్యం లేకపోయినా ఒక్క శునకభీరుండంతో ఎంత అల్లకల్లోలమైనా చెయ్యగలమని తెలిసిపోతుంది అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు, ఆహా, ఇది మంచి ఎత్తుగడ అంటూ అనంతశర్మను మెచ్చుకొని సైనికులతో, ఒరేయ్ యశవంతనగర సైనికుల్లారా, భయపడి పారిపోకండి. మా బలం, మా వాహనం అయిన ఈ శునకభీరుండం శక్తి మీ ముందు ఉచితంగా ప్రదర్శించగలము అంటూ మంత్రదండంతో శునకభీరుండం తల మీద గట్టిగా కొట్టి కళ్ళాలు బలంగా లాగుతూ, భీరుండా, కోటగోడ మీద నుంచి ఒక్కసారి లేచి ఈ సైనికుల తలల మీదుగా గాలిలోకి రెండు మూడు గిరికీలు కొట్టు అని అన్నాడు. శునకభీరుండం రివ్వున గాలిలోకి లేచి యశవంతనగర సైనికుల మీదుగా తిరుగుతూ బలంగా రెక్కలాడించసాగింది. ఆ గాలి తాకిడికి కొందరు సైనికులు నేల మీద కాళ్ళు నిలదొక్కుకోలేక వెలికిలా బోర్లా పడసాగారు. ఆ సమయంలో గుర్రాల మీద ఉన్న వాళ్ళలో ఒకడు గుర్రం బెదిరిపోవడంతో దబీమంటూ కింద పడ్డాడు. గుర్రం పెద్దగా సకిలిస్తూ పరిగెత్తసాగింది. ఏమి జరుగుతున్నదో నరేంద్రుడు గ్రహించేసరికి శునకభీరుండం వేగంగా పోయి గుర్రాన్ని నోట కరుచుకొని ఆకాశంలోకి లేచింది. నరేంద్రుడు శునకభీరుండం కళ్ళాలు బలంగా లాగి దాన్ని తిరిగి కోటగోడ మీదకి తీసుకువచ్చాడు. గుర్రాన్ని తృప్తిగా తింటూ రెక్కలార్చుతున్న భీరుండాన్ని చూసి అనంతశర్మ సంతోషంగా, అన్నా నరేంద్ర, ఈ జరిగినదంతా చూసిన యశవంత దేశ సైనికులు ఇక జన్మలో ఈ శత్రుంజయ రాజ్యం మీదకి యుద్ధానికి రారు. యువరాజు అజితుణ్ణి కోటలోపలికి ఆహ్వానించి అతడికి రాజు శత్రుంజయుడికి మధ్య స్నేహ ప్రమాణం చేయించటం బాగుంటుంది. ఆ తర్వాత మనం నిశ్చింతగా యువరాణి చారుమతిని నిర్బంధం నుంచి విడిపించేందుకు కపాల దుర్గానికి బయలుదేరవచ్చు అని అన్నాడు. నరేంద్రుడు ఇందుకు ఒప్పుకున్నాడు. అనంతశర్మ అజితుణ్ణి కొందరు అంగరక్షకులతో కోటలోపలికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. సంగతి విన్న రాజు శత్రుంజయుడు పది మంది భటులను పంపి కోట ద్వారాలు తెరిపించాడు. ఇంకా ఉంది.